ఈ సీజన్ ఐపీఎల్లో గత కొన్ని రోజులుగా హై స్కోరింగ్ థ్రిల్లర్స్తో ఫ్యాన్స్ను అలరించిన ఫ్రాంచైజీలు నిన్న ఓ చేంజ్ కోసం ఓ లో స్కోరింగ్ వన్ సైడెడ్ మ్యాచ్ను అందించాయి. గుజరాత్ టైటాన్స్ను చిత్తు చేస్తూ ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ముందు బ్యాటింగ్కి దిగిన గుజరాత్ను చీప్గా ఎనభై తొమ్మిది పరుగులకే ఆల్అవుట్ చేసి ఢిల్లీ క్యాపిటల్స్ ఆ తర్వాత ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలోనే దాన్ని ఛేదించి నెట్ రన్ రేట్ను బీభత్సంగా పెంచుకుంది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా రిషబ్ పంత్ నిలిచాడు. ఏదో తన హిట్టింగ్కు అవార్డు వచ్చిందనుకోకండి, తన వికెట్ కీపింగ్, సరైన టైంలో సరైన బౌలింగ్ చేంజెస్ చేసినందుకు వచ్చిన అవార్డు అది. అందులో ఒక ఉదాహరణే మెయిన్ బౌలర్ అక్షర్ పటేల్ కన్నా ముందు పార్ట్ టైమర్ ట్రిస్టన్ స్టబ్స్కు బౌలింగ్ ఇవ్వడం. అసలు చెప్పాలంటే స్టబ్స్ పార్ట్ టైమర్ కూడా కాదు, అతను వికెట్ కీపర్ బ్యాటర్, నెట్స్లో అప్పుడప్పుడు సరదాగా బౌలింగ్ చేస్తుంటాడు. అలాంటి స్టబ్స్కు పంత్ బౌలింగ్ ఇవ్వడం, ఒకే ఓవర్లో అతను రెండు వికెట్లు తీయడం జరిగిపోయింది. కట్టుదిట్టమైన లైన్లో స్టబ్స్ వేసిన రెండు బాల్స్ బ్యాటర్లు ఆడలేకపోయారు. వికెట్ల వెనక పంత్ చురుగ్గా స్టంప్ అవుట్ చేసేశాడు. స్టబ్స్ ఖాతాలో రెండు వికెట్లు. అయితే ఈ రెండు వికెట్ల మధ్య ఓ సరదా సంఘటన జరిగింది. స్టంప్ మైక్ దగ్గర పంత్ స్టబ్స్కు ఏవో సూచనలు చేశాడు, కానీ అది హిందీలో. పట్టు విడవద్దు, పకడ్బందీగా వేస్తూ ఉండు అని హిందీలో స్టబ్స్కి చెప్పాడు. తర్వాతి బాల్కే వికెట్ పడింది. ఫారినర్తో హిందీలో మాట్లాడడం పంత్కే చెల్లిందంటూ సోషల్ మీడియాలో సరదాగా మీమ్స్ వస్తున్నాయి.